Hello friends, Brahmamudi serial July twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అప్పు కేసు గెలిచింది కదా, ఈరోజు అయితే యామిని ఫ్రస్ట్రేషన్గా ఉంటుంది. అండ్ అలాగే అపర్ణ తన మనవణ్ణి మళ్ళీ ఇంకొకసారి కలుస్తుంది. ఆ దృశ్యాన్ని రేవతి తన కళ్ళతో చూస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అప్పుని లంచం కేసులో నుంచి బయటపడేసిన తర్వాత రాజు కోర్టులోనే అప్పు కళ్యాణ్ thanks చెప్తూ ఉంటారు. కానీ కావ్య మాత్రం thanks చెప్పకూడదు, అసలు చెప్పాల్సిన వాళ్ళే చెప్పడం లేదని రాజు అంటాడు. అసలు నేను మీకు సారీ చెప్పనండి, మీకు క్యాన్సిల్ చేస్తాను అంటుంది కావ్య. ఎందుకండి అంటే చివరి నిమిషం వరకు నన్ను టెన్షన్ పెట్టారు, మొదట thanks చెప్పుకున్నాను టెన్షన్ పెట్టారు, అసలు అప్పుకి ఏమవుతుందో అని చాలా కంగారు పడ్డాను, అందువల్ల మీకు thanks cancel చేశాను అంటుంది. మళ్ళీ తర్వాత నవ్వి కా కావ్య కూడా thanks, చాలా thanks Ram గారు, చాలా చాలా thanks Ram గారు అంటుంది. అయితే నేను మాత్రం ఇంకా సంతోషంగా లేను అంటాడు రాజు. దేనికి రామ్ గారు అంటే దీని వెనక ఎవరున్నారో తెలుసుకోలేకపోయానని రాజు అంటాడు అనమాట. అప్పుడు కావ్య జోక్యం చేసుకుంటా అక్కడే ఉన్న యామిని ముందే ఆమెకు వార్నింగ్ ఇస్తుంది. మీరేం టెన్షన్ పడకండి రామ్ గారు, ఇప్పుడు అప్పు మళ్ళీ డ్యూటీలోకి చేరింది కదా, తను ఇరికించిన వాళ్ళని వదలదులేండి అని అంటుంది. అవును రామ్ గారు, నేను వాళ్ళని వదిలిపెట్టను అని యామిని ముందే గట్టిగా అంటుందో ఆమె కంగారు పడుతూ తనకు పని ఉందని చెప్పి అక్కడి నుంచి బావా తను కూడా కంగ్రాస్ బాబా, చాలా బాగా చేసావు బాబా, నువ్వు అతను తీసుకొచ్చి నువ్వు ఉండటం వల్లే అప్పు రిలీజ్ అయింది, లేకపోతే అప్పు జైలుకి వెళ్ళిపోయేది, నాకు చిన్న పని ఉంది నేను వెళ్ళిపోతాను బాబా అని చెప్పి యామిని కంగారు పడుతూ వెళ్ళిపోతుంది. ఇంకా అప్పు ఇంట్లో అప్పు కేసు గెలిచింది, పద పదండి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి అని రాజు తీసుకెళ్ళిపోతాడు. ఇంకా అప్పు ఇంటికి తిరిగి వస్తుందని దుఃఖిరాలు వారు సంతోషంగా భోజనానికి రెడీ అవుతారు. అందరూ సంతోషంగా ఉంటే రాజు మాత్రం అలిగి కూర్చుంటాడు. ఏంటి మళ్ళీ ఎందుకు అలిగావంటే నేను ఏమైనా ఆడపిల్లని అస్తమానం అలగడానికి అంటే, మరి ఎందుకు అలా ఉన్నావంటే అందరికీ ఇంత ధర్నం పెట్టారు, నాకు మాత్రం ఇంత తక్కువ పెట్టారు చూడండి కళావతి గారు, కళావతి గారు నన్ను ఇన్సల్ట్ చేశారు అన్నట్టు చెప్తారు. నేను మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం ఏంటి రామ్ గారు అని దానికి అన్నం పెడుతుంటే ఎన్నిసార్లు పెట్టినా ఇంకొంచెం ఇంకొంచెం అంటాడు. సరే అని గిన్నె అక్కడ పెట్టి మీకు కావాల్సినంత వడ్డించుకోండి అని చెప్పి చెప్తుంది. అలా కావ్య చెప్పడం ఆలస్యం తన ప్లేట్లో అన్నం పెట్టుకుంటూనే ఉంటాడు. అందరూ ఆనందంగా ఉన్నా అయితే ఎందుకు మనోడా, ఏంటి మనోడా ఎప్పుడు ఇంత తినవు కదా, ఈసారి ఎందుకు అలా పెట్టుకున్నావంటే సంతోషంతో నాకు ఆనందం ఎక్కువ వేస్తుంది నానమ్మ అంటాడు రాజు. అప్పుడు స్వప్న అంటే అదేంటి సంతోషంలో కడుపు నిండిపోతుంది అంటారు కానీ ఆకలేసింది అంటావు ఏంటి రామ్ గారు అంటుంది. నేను ఎంతో వెరైటీ లేండి స్వప్న అని చెప్తారనమాట. ఇంకా ధాన్యలక్ష్మి మాత్రం అప్పును ఉద్యోగం మానేయాలని అంటుంది. ఆ అందరూ అంటారు రామ్ వల్లే ఈరోజు అప్పు బయటకు వచ్చింది అని చెప్పి పొగుడుతూ ఉంటే ఇప్పుడు గట్టెక్కిన తర్వాత మళ్ళీ ముప్పురాదని గ్యారంటీ ఏంటి అని ధాన్యలక్ష్మి అప్పుడు అడుగుతుంది. అప్పుడు రాజు ఏమంటాడంటే ధాన్యలక్ష్మికి చెప్తాడు, అసలు ఆమె పోలీస్ అనే విషయం మర్చిపోతున్నారు, ఇండియాకి ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే మిగిలిపోవడానికి కారణం ఇలాంటి మనస్తత్వమే పిన్ని, అసలు నువ్వు ఆమె గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ కూతురు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే ఇలాగే ఆలోచించేవారైనా పిన్ని అని అడుగుతాడు. అత్తను అమ్మ తర్వాత అమ్మ అంటారు, జీవితాంతం ఆమెను అమ్మలా కాపాడుకోవాలని చెప్తాడనమాట. తన అప్పుడు ధాన్యలక్ష్మిలో ఉన్న తన అత్త మనసులో ఉన్న అమ్మ బయటికి వస్తుంది. అదేం లేదు, నాకు తన తనంటే ఇష్టం లేకుండా మిగతా అందరితో పాజిటివ్గా ఉన్నావు, తనతో మాత్రమే నెగిటివ్గా ఎందుకున్నావు అని మళ్ళీ రామ్ అడుగుతాడు. అయితే తను చెప్తుందనమాట, ఇప్పుడు చిన్న సమస్య బయటకు పోలీస్ ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఇలాంటి సమస్యలు రావని గ్యారంటీ ఏంటి? అదే తను అసలు ఏ ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటే తను ప్రశాంతంగా ఉంటుంది కదా, తన జీవితం స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది కదా అని ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అయితే మీరు భయపడుతున్నట్లు ఏమీ కాదు, నన్ను నమ్మండి అని ధాన్యలక్ష్మి నచ్చ చెప్తాడు. తర్వాత ఈ గొడవలో పడి అయితే సరే సరేలే ఈ సమస్య ఇక్కడితో ముగించేయండి, తర్వాత మాట్లాడుకుందాం అని దా ఇందిరాదేవి గారు మాట్లాడతారు. ఈ గొడవలో పడి స్వప్న కూతురు బర్త్డే మర్చిపోయాము అంటాడు. అవునా, స్వప్న కూతురు బర్త్డే ఉంది, అయితే గ్రాండ్గా చేద్దాం అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. ఇటుపక్క మన యామిని ఏమో కావ్య మీద ఓడిపోయిన కోపంతో టేబుల్ పగలగొడుతుంది. అటు ఇటు లంబు జంబులాగా మన రుద్రాణి అంటూ వాళ్ళ కొడుకు రాహుల్ ఉంటారు. అసలు ఏంటిది, కావ్యపై తను గెలిచి కాకపడుతూ ఉంటుంది, ఏం చేసినా కావ్యనే గెలుస్తుంది, ఏ ఏ ఏ ప్లాన్ వేసినా తను నాకే బౌన్స్ బ్యాక్ అవుతుంది, అసలు ఏంటి సమస్య, ఏం జరుగుతుంది ఏంటి అనేది హడావుడి చేస్తూ ఉంటుంది. ఆమెను ఎలాగైనా దెబ్బకు దెబ్బ తీయాల్సిందే, కొత్త ప్లాన్ వేయాలనుకుంటుంది. దాంతో రుద్రాణి ఆమెను ఓదారుస్తుంది. ఇప్పుడు ఇప్పుడే తను వాళ్ళు గెలిచిన ఆ మూమెంట్లో ఉన్నారు, మీరు ఇప్పుడు అలాంటి ఏం చేయొద్దు అంటే అంటే ఏంటి ఇప్పుడు నేను ఓడిపోయిన దానిలాగా ఇంట్లో ఉండాలా అని అడుగుతుంది ఆమె. అలా ఏం చేయొద్దు, నువ్వు వాళ్ళ వెంటనే అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, అలా అయితే నువ్వే దెబ్బతింటావు అని అంటుంది. సరైన సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను, అంతవరకు ఈ విషయం గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఉండమని ఆమె చెప్తుంది. కొన్ని కొన్ని సార్లు ఎగిరి పట్టం కన్నా కొన్ని కొన్నిసార్లు తగ్గడం చాలా మంచిది అని చెప్తుంది. ఈ విషయం గురించి ఇంకా ఆలోచించకుండా హ్యాపీగా ఉండని చెప్తుంది. అప్పుడు యామిని వాళ్ళ అమ్మ వచ్చి, ఏంటి బేబీ ఫోన్ చేస్తే ఎత్తడం లేదు ఏంటంటే, నా ఫోన్ సైలెంట్లో ఉంది మమ్మీ అంటుంది. ఎందుకు అంటే నా కారు రిపేర్ అయింది, అందుకే నీకు నీకు ఫోన్ చేస్తే నువ్వు కారు తీసుకొస్తావేమో ఫోన్ చేశాను అని అంటుంది. ఇప్పుడు ఏమైంది, క్యాబ్ లేవా, క్యాబ్లో రావచ్చు కదా అంటే, ఎందుకు బేబీ నన్ను అరవద్దని చెప్పి నువ్వు అలా అరుస్తున్నావు అంటే, నేను క్యాబ్లోనే వచ్చాను అంటాడు అంటుంది. ఇంకా రా రుద్రాణి అండ్ రాహుల్ ఇద్దరు కలిసి యామినికి వాళ్ళ అమ్మకి ధైర్యం చెప్పి బయటికి వెళ్ళిపోతారనమాట. ఇంకా తను బయటికి వెళ్తే బయటికి రాగానే అక్కడ రేవతి భర్త జగదీష్ని చూస్తుంది రుద్రాణి. ఆ క్యాబ్ డ్రైవరే జగదీష్ కావడంతో అతన్ని ఫాలో చేయాలని రాహుల్కి చెప్తుంది రుద్రాణి. ఇంకోవైపు రేవతి కొడుకు అనుకోకుండా రేవతి అంటే వాళ్ళ కొడుకు మార్కెట్కి వెళ్తారు. రేవతి కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అబ్బాయి ఏమో అమ్మ నేను నాకు పది రూపాయలు ఇవ్వు అంటాడు. ఎందుకురా అంటే పెన్సిల్ కొనుక్కోవాలి అంటే, సరే ఇది అయిపోని మన ఇద్దరం వెళ్ళి కొనుక్కుందాం అంటుంది. అంటే ఏంటమ్మా నాకు పెన్సిల్ కొనుక్కోవడం రాదా, నేను వెళ్ళి కొనుక్కోలేనా, నాకు డబ్బులు ఇవ్వు అంటే, ఈ మధ్య నువ్వు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా అని చెప్పి డబ్బులు ఇస్తుంది. ఆ పిల్లడు ఆ డబ్బులు తీసుకొని పరిగెత్తుతూ ఉంటే మొన్నేమో కార్ డోర్ తీసి తగిలి అయితే పడేసింది. ఈ రోజేమో కార్ డోర్ తీస్తుంటే వచ్చి గుద్దుకొని పడతాడు. ఏంట్రా ఎప్పుడు చూసినా నా కారు కింద పడిపోతావు, ఓరి ఫ్రెండ్ నువ్వారా ఎప్పుడు చూసినా నా కారు కింద పడిపోతావు అని అపర్ణ ఇంకోసారి ఆ పిల్లాడిని కింద పడిపోతే అతడు బాధతో విలువలాడుతుంటే నువ్వు ఆ ఫ్రెండ్ అతని దగ్గరికి తీసుకుంటుంది. ఇలా మళ్ళీ మళ్ళీ తనకి ఎందుకు కుదుతున్నావు అంటే ఆ పిల్లోడు అపర్ణ నిలదీస్తాడు. చూసుకోలేదురా, ఎక్కడైనా దెబ్బ తగిలిందా అని చూస్తుంది. ఇంతలో అతను వెతుక్కుంటూ వచ్చిన రేవతి దూరం నుంచి తన కొడుకుతో వాళ్ళ అమ్మ అపర్ణను చూసి షాక్ అవుతుంది. ఈవిడ ఏం చేస్తుందంటే అపర్ణ ఆ పిల్లోడిని పైన కూర్చోబెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. అయ్యో దెబ్బలు బాగా తగిలాయి, గుద్దితే దెబ్బలు తగలవా ఏంటి అంటాడు. అయ్యో రక్తం కూడా కారుతుందంటే దెబ్బ తగిలితే రక్తం కారక రసం కారుతుందా అంటాడు ఆ పిల్లోడు. అరే ఈ సిచ్యువేషన్లో కూడా ఇన్ని డైలాగులు వేస్తున్నారు ఆపరా అంటుంది అనమాట. మరి ఏం చేయమంటావు, ఇంకా ఆవిడ బాధపడుతుంది. ఫ్రెండ్ దెబ్బ నాకు తగిలిందా నీకు తగిలిందా, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అంటే ఏం చేయనురా తల్లి మనసు ఏం చేయను అంటుంది. సరే ఉండు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తా అని చెప్పి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్యాండేజ్ చేస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని రేవతి చూస్తుంది. ఆవిడ చూడకుండా కొడుక్కి ఏం జరుగుతుందో అంతా గమనిస్తూ ఉంటుంది అనమాట. గాయపడిన మనవడికి ఆయన్ని చూస్తుంది. అపర్ణ కంగారు పట్టించి ఆ పిల్లోడు ఆమెను ఆట పట్టిస్తాడు. ఆ తర్వాత అతనికి ముద్దు పెడుతుంది. అతడు కూడా అపర్ణకు ముద్దిస్తాడు. సరే ఇప్పటికైనా నీ ఇంటి అడ్రస్ చెప్తావా అని కారు దిగబెడతాను అంటే ఆ పిల్లోడు ఇలా చూస్తాడనమాట. అంటే ఏంట్రా ఇప్పుడు కూడా దెబ్బలు తగిలిందని మీ అమ్మ తిడుతుందని ఆగిపోయావా అంటే అంతే కదా మరి ఇంకెందుకు దాని గురించి నీకు అంటాడనమాట. అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోయిన తర్వాత తన కొడుకుని దగ్గరికి తీసుకొని జగదీష్కి ఫోన్ చేస్తుంది. ఏడుస్తుంది. ఏంటి రేవతి ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఏడుపు కాదండి, ఆనందంతో వచ్చిన ఆనంద బాష్పాలు, మీరు తొందరగా ఇంటికి రండి, నేను ఒక విషయం చెప్పాలి, ఎన్నో ఏళ్ళుగా చేస్ పోరాడుతున్నా ఎదురు చూస్తున్న సంఘటన ఎదురైంది అని చెప్తుంది అనమాట. ఇటు పక్కేమో జగదీష్ని రుద్రాణి రాహుల్ ఫాలో చేస్తూ ఉంటారు. అసలు ఎవరు మమ్మీ అని రాహుల్ అడుగుతాడు. ఏంటి అత్తయ్యకి ఒక కూతురు ఉందా నాకు తెలియలేదే అంటే నేను నాకు తెలుసు కదరా, ఇప్పుడు అది ఇంట్లోకి రావడం వల్ల ఆస్తి సగం దానికి ఇవ్వాల్సి వస్తుంది. అసలు ఇన్నాళ్ళు జగదీష్ రేవతి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారని మనకు తెలియదు, కానీ ఇక్కడే ఉన్నారని ఇప్పుడు తెలిసింది. కాబట్టి వాడిని జాగ్రత్తగా ఫాలో చేయి, వాళ్ళు ఎక్కడున్నారో మనం తెలుసుకోవాలి అని అంటారు. ఇంక ఇక్కడితో ఎపిసోడ్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే మన రాజ్ అండ్ కావ్య ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. మేము ఒక మమ్మల్ని ఒక ఆవిడ కాపాడింది, ఆవిడని కూడా పిలుద్దాము సరే అని చెప్పి ఆవిడ మీరే పిలవాలి అని చెప్పి కావ్య అంటుంది. అపర్ణతో ఫోన్ చేసి హలో కళావతి చెప్పండి, కళావతిని కాదు వాళ్ళ అత్తయ్య అపర్ణని, మా మనవరాలు పుట్టినరోజు ఉంది మీరు ఖచ్చితంగా రావాలి అని పిలుస్తుంది అనమాట. మరి రుద్రాణి రాహుల్ ఇద్దరు కలిసి జగదీష్ రేవతి అడ్రస్ తెలుసుకుంటారా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నాకు video thank you so much for watching.